నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీల రగడ రచ్చకెక్కింది. ఎంపీగా పోటీ చేసి ఓడిపోయి చతికిలబడ్డటువంటి మాధవీలత గారు తెలంగాణలో ఉన్న దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి హిందువులతో పాటు బీసీలతో పాటు తెలంగాణ ప్రజలు అందరినీ అవమానిస్తూ, అదేవిధంగా మార్వాడీలకి వ్యతిరేకంగా మార్వాడీ గో బ్యాక్ అంటూ ఒక నినాదాన్ని అందుకొని ముందుకెళ్తున్నటువంటి తెలంగాణ శ్యామ్ గారి మీద కూడా కొన్ని ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే మాధవీలత గారు చేసినటువంటి వ్యాఖ్యలు సమంజసమేనా కాదా అనేది నిజాన్ని నిర్ధారించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మాధవీలత గారి మాటలు నేను వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను, వినిపిస్తూ విశ్లేషించేటువంటి ప్రయత్నం చేస్తాను. చూడండి,
ఒక హిందూ మీద మన తెలంగాణ ఒక వ్యక్తి మీద మార్వాడి మేడం, ఈ మధ్య ఒక హిందూ మీద మన తెలంగాణ ఒక వ్యక్తి మీద మార్వాడీలు కొట్టారు.
విలేకరు గారు అడుగుతున్నారు. ఓకే,
సో ఇప్పుడు అట్లా కొట్టినందుకు ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటానికి వచ్చిన వాళ్ళు మన మీద దాడి చేయడం ఏంటి, తెలంగాణ మీద ఆంధ్ర వాళ్ళ మీద దాడి చేయడం?
క్లారిటీగా క్వశ్చన్ అర్థమైంది కదా. మార్వాడీలు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఒక హిందూ వ్యక్తుల మీద ఎక్కడి నుంచో వ్యాపారం చేసుకోవడానికి వచ్చినటువంటి వ్యక్తులు దాడులు చేయడం ఏంటి, తెలంగాణ ప్రజల మీదైనా ఆంధ్ర ప్రజల మీద అని ఒక నినాదం తీసుకున్నారని చెప్పేసి విలేకరు గారు అడుగుతున్నారు.
So go back Marwadi, go back Rajasthan, ఇది వాళ్ళు మాట్లాడేది.
Go back Marwadi, okay
సో దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వ్యక్తి మార్వాడి అనే ఒక వ్యక్తి ఒక తెలుగు తెలంగాణ వ్యక్తిని కొట్టాడు.
ఓకే,
ఈ విషయాన్ని కనుక మనం పట్టుకొని భూతద్దంలో కనుక చూడవలసి వస్తే
నువ్వు పట్టుకొని భూతద్దంలో చూడొద్దు కానీ మామూలుగా కూడా మాట్లాడచ్చు. ఇప్పుడు మేము మాట్లాడుతున్నాం కదా, అట్ట మామూలుగా కూడా మాట్లాడచ్చు. పట్టుకొని భూతద్దాల్లో చూస్తూ ఉయ్యారాలు ఒలకబోస్తూ పేద ప్రజల యొక్క రక్తం తాగుతూ వందల వేల కోట్ల రూపాయల ఆసుపత్రుల నుంచి వసూలు చేసుకుంటూ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజల సొమ్ముని దోచుకున్న మీరు వయ్యారాలు ఒలకపోస్తూ మాట్లాడదు. అక్కడ ఒక బీసీ వ్యక్తుల మీద, దళిత వ్యక్తుల మీద, తెలంగాణ గడ్డకు సంబంధించినటువంటి వ్యక్తుల మీద వలసొచ్చి వ్యాపారం చేసుకొని తెలంగాణ ప్రజల యొక్క భిక్షం తింటున్నటువంటి మార్వాడీలు దాడి చేస్తే భూతద్దంలో పెట్టి చూడొద్దు అని ఏదో హెల్త్ ప్రాబ్లం ఉన్న ఆమెలాగా ఉయ్యారాలు ఒలకపోసుకుంటూ మాట్లాడొద్దమ్మా. అసలు ఏం మాట్లాడుతుందో విందాం చూడండి.
ఎంఐఎం పార్టీ దుండగులు ఎంత మందిని కొట్టి హింసించి చంపి దిక్కు దివాణా లేకుండా పడేశారు.
అబ్బా
రోహింగ్యాలు వచ్చారు ఇక్కడ, 1.5 లక్షలు.
ఆగుదాం.
1.5 లక్ష రోహింగ్యాలు వచ్చారని చెప్తుంది మేడం. అమ్మా, కేంద్రంలో అధికారంలో ఉంది మీ బీజేపీ పార్టీనా, లేకపోతే బంగ్లాదేశ్కు సంబంధించినటువంటి ప్రధాని కానీ లేదా పాకిస్తాన్కు సంబంధించినటువంటి అధ్యక్షులు కానీ భారతదేశాన్ని ఏలుతున్నారా? తల్లి తల్లి చెప్పమ్మా, కేంద్రంలో మీ బీజేపీ పార్టీయే కదా అధికారంలో ఉంది. ఆర్ఎస్ఎస్ ఎట్ట చెప్తే అట్ట ప్రధానమంత్రి గారు కానీ అమిత్ షా గారు కానీ నడుచుకుంటున్నారు కదా. మరి రోహింగ్యలు భారతదేశంలోకి హైదరాబాద్లోకి ప్రవేశిస్తుంటే ఏం గడ్డి బీకుతున్నారా తల్లి? పార్లమెంటు ఆవరణంలో ఉన్న గడ్డి బీకుతున్నారా తల్లి? అధికారాలు దేనికి తల్లి? అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల లక్షల కోట్ల రూపాయలు దోచుకొని దాచుకోవడానికా తల్లి? అధికారాలు అడ్డం పెట్టుకొని లగ్జరీ లైఫ్లో అనుభవించడానికా తల్లి? అధికారాలను అడ్డం పెట్టుకొని మా తెలంగాణ గడ్డ మీద ఉన్న దళితుల మీద, బీసీల మీద మీ మారవాడీల చేత దాడులు చేయించడానికా తల్లి? వచ్చేటువంటి 1.5 లక్ష రోహింగ్యాలని ఎందుకు ఆపలేకపోతున్నారు తల్లి? ఆపలేనప్పుడు మీకు అధికారాలు ఎందుకు, ప్రధానమంత్రి పదవులు ఎందుకు, రక్షణ శాఖ మంత్రి పదవులు ఎందుకు, హోం మంత్రి పదవులు ఎందుకు, మీకు పార్టీలు ఎందుకు? అవసరం లేదు కదా. నువ్వే చెప్తున్నావు 1.5 లక్ష మంది హైదరాబాద్ వస్తుంటే కళ్ళకి గంతలు కట్టుకొని కూర్చుందా మీ బీజేపీ ప్రభుత్వం? ఏం చేస్తుందమ్మా? అడుగు మోడీ గారిని, ఫోన్ చేసో లేకపోతే కలిసో వెళ్ళి కాళ్ళు పట్టుకొనో కింద కూర్చోనో అడగండి, ఏం చేస్తున్నారు సారు మీరని. అక్కడ వయ్యారాలు ఒలగబోస్తే అక్కడ అడగండి అమ్మా. ఇక్కడ హైదరాబాదు గొంతు సందుల్లో, తెలంగాణ గల్లీల్లో కాదు తల్లి, అక్కడ అడగండి. 1.5 లక్ష మంది వస్తుంటే ఏం గడ్డి పీకుతున్నాం సార్ మన బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉందని అక్కడ అడిగే ప్రయత్నం చేయండి. అడగలేరా? ఏ దక్షిణ భారతదేశానికి సంబంధించిన వాళ్ళను లేదా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి నాయకులంటే వాళ్లకు చిన్న చూపా? మిమ్మల్ని లెక్క చేయరా? మిమ్మల్ని దేకరా వాళ్ళు? మిమ్మల్ని పట్టించుకోరా వాళ్ళు? మీరంటే లెక్క లేదా వాళ్ళకి? మీరంటే దీనితో సమానమా వాళ్ళకి? చెప్పమ్మా, ఏం చేస్తున్నారు? 1.5 లక్ష మంది దేశంలోకి వస్తే, రాష్ట్రంలోకి వస్తే, హైదరాబాద్కు వస్తే ఏం చేస్తున్నారమ్మా?
ఇక్కడ 1.5 లక్ష రోహింగ్యాలు ఉన్నారు ఇక్కడ.
ఉన్నారు.
వాడి గురించి ఎవరికొద్దా?
నేను అదే అంటున్నా.
ఈ కొట్లాట ఎందుకు వచ్చింది? దేనికి వచ్చింది?
ఎందుకు వచ్చిందమ్మా? దేనికి వచ్చింది?
ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని కొట్టాడంట. 3.5-4 కోట్ల తెలంగాణ ప్రజలలో హిందూ హిందూ కొట్టుకుంటున్నాడు, హిందూ ముస్లిం కొట్టుకుంటున్నాడు, ముస్లిం హిందూ కొట్టుకుంటున్నాడు. ఒక్క మార్వాడి ఒక్క హిందూ అసలు.
అసలు మీరు మీ బీజేపీలో కొంతమంది పర్టికులర్గా నీలాంటి వాళ్ళు మతాలు లేకుండా రాజకీయం చేయలేరే, మతాలను తప్ప మనుషులను చూడరే. హిందూ హిందూ కొట్టుకుంటున్నాడు, ముస్లిం ముస్లిం కొట్టుకుంటున్నాడు, ఏంది ఇది? మనుషులు మతాన్ని చూడొద్దు, మీరు మనుషులని మనుషుల్లాగా చూసేటువంటి ప్రయత్నం చేయండి అమ్మా. అది వదిలేసి పొద్దస్తమానం మత ఛాందస్త్వాలే, మతాలను రెచ్చగొట్టడమే, మతాల మధ్య చిచ్చులు పెట్టడమే. ఆ చిచ్చులు పెట్టి వచ్చినటువంటి మంటల్లో చలిగాచుకుంటూ అధికారాలు తెచ్చుకొని ఆ అధికారాల పల్లకిల్లో ఊరేగించడం.
ఏంటమ్మా ఇది? తిన్న అన్నము కడుపుకి ఎలా జీర్ణమవుతుందమ్మా? చిచ్చి చిచ్చి.
మార్వాడి అని చెప్పడం ఏంటి అంత అసహ్యంగా ఉంది? తెలంగాణలో అతని ఆధార్ కార్డు ఉండి ఉంటుంది, ఓటర్ ఐడి ఉండి ఉంటుంది.
ఉండుంటదా?
ఈ విషయాలు ఇంత పెద్దగా చేస్తున్నారు ఎవరు? ఆ కమ్యూనిస్ట్ వాళ్ళు చేస్తున్నారు ఇవంతా, ఆ లెఫ్టిస్టులు.
ఓకే సరే, ఆ కమ్యూనిస్టు గాళ్ళు లెఫ్టిస్టులు అని ఆవిడకున్న కోపాన్ని ఆవిడ వెళ్ళబుచ్చుకుంది, నేను కాదంటలేను. ఉండి ఉంటుందా? ఆధార్ కార్డు ఉండుంటుందా మార్వాడీలకి? ఎక్కడో పుట్ట చేత పట్టుకొని మా రాష్ట్రాలకు వచ్చి మా తెలుగు గడ్డల మీద మా నగరాలలో వ్యాపారాలు పెట్టుకొని మా సొమ్ము దోచుకొని తింటున్నటువంటి వాళ్ళ వైపు నువ్వు మాట్లాడతావా? వెళ్ళి రాజస్థానీలో అక్కడ పోటీ చేసుకో. మా తెలంగాణలో పోటీ చేసేటువంటి హక్కు కూడా నీకు లేదు. మా తెలంగాణ ప్రజలు ఓట్లు అడిగేటువంటి హక్కు కూడా నీకు లేదు. నువ్వు ఎవరైతే మార్వాడీలు నువ్వు వెనకేసుకొస్తున్నావో వాళ్ళ ఓట్లు అడుక్కో. నువ్వు తెలంగాణలో పోటీ చేసినా ఎవరైతే మార్వాడీలను నువ్వు వెనకేసుకొస్తున్నావో వాళ్ళ ఓట్లు మాత్రమే అడుక్కో. నా దళితుల ఓట్లు అడిగేటువంటి హక్కు నీకు లేదు. దాదాపుగా కోటి మంది ఉన్నటువంటి నా దళితుల ఓట్లు అడిగేటువంటి హక్కు నీకు లేదు. నా బీసీల ఓట్లు అడిగేటువంటి హక్కు నీకు లేదు. జనాభాలో 50% పైన ఉన్న నా బీసీల ఓట్లు అడిగేటువంటి హక్కు నీకు లేదు. నా అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి పేదలవైనా ధనికులవైనా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 4.5 కోట్ల ప్రజల ఓట్లు అడిగేటువంటి హక్కు నీకు లేదు. ఎవరైతే పొట్ట చేత పట్టుకొని మా రాష్ట్రానికి వ్యాపారం చేసుకోవడానికి వచ్చారో 10,000 మందో 15,000 మందో ఆ మార్వాడీలను అడుక్కోండి మీ బీజేపీ వాళ్ళు ఓట్లు. తమాషాలు పడుతున్నారా? తమాషాలు చేస్తున్నారా? తెలంగాణ వచ్చి తెలంగాణలో బతుకు తెరువు కోసం వ్యాపారాలు పెట్టుకొని తెలంగాణ ప్రజల మీద దాడి చేస్తే సిగ్గు ఎగ్గు లేకుండా ఆ మార్వాడీల దగ్గర మీ పార్టీకి సంబంధించి ఫండ్స్ తీసుకుంటూ మీ పార్టీ కార్యక్రమాలు నడుపుకుంటూ ఇక్కడ మళ్ళా వాళ్ళని వెనకేసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నావా? ఏమ్మా తల్లి, ఎలా మాట్లాడుతున్నావు? సోయుండి మాట్లాడుతున్నావా? సోయి తప్పి మాట్లాడుతున్నావా?
ఎందుకని? బీజేపీ గవర్నమెంట్ సెంటర్ లో స్ట్రాంగ్ గా ఉంది, దేశాన్ని ముందుకు తీసుకొని వెళ్తుంది. కాంగ్రెస్ ని తరిమి కొట్టి బయటికి వెళ్ళిపోయే టైం వచ్చింది
టైం వచ్చింది కావాలి. స్ట్రాంగ్గా ఉంది, సెంటర్లో స్ట్రాంగ్గా ఉంది. సెంటర్లో బాగా ఉన్నప్పుడు 1.5 లక్షల మంది ఎలా వచ్చారంట? ఎవరు తీసుకొచ్చారంట? నువ్వు తీసుకొచ్చావా? నీ బంధువులు తీసుకొచ్చారా? మోడీ గారు తీసుకొచ్చారా? అమిత్ షా గారు ఎవరు తీసుకొచ్చారు? ఎవరు తీసుకొచ్చారు? మీకన్నా ఎరగ తీసుకొని మాట్లాడగలరు ప్రజలు, మీకన్నా వయ్యారాలుగా మాట్లాడగలరు ప్రజలు, మీకన్నా అద్భుతంగా నడుస్తూ మాట్లాడగలం అని సభ్య సమాజం చీదరించుకోకూడదు. మిమ్మల్ని చూసి మీ వేషధారణ, మీరు మాట్లాడే మాటలు, మీ వ్యంగ్యాస్త్రాలు, మీరు నటించేటువంటి నటన, మీ యాసలు ఇవన్నీ చూసి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఈసడించుకుంటున్నారు. ఇకనైనా మారమ్మ తల్లి, ఇకనైనా మారు.
కాబట్టి అటు మహారాష్ట్రలో రెచ్చగొడుతున్నారు, కర్ణాటకలో రెచ్చగొడుతున్నారు, ఇప్పుడు తెలంగాణకు కూడా వచ్చారు. అయ్యా తెలంగాణ హిందూ ప్రజలు కొంచెం బుర్ర ఉపయోగించుకోండి. మన చుట్టుపక్కల మనం రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు. అమ్మవారి గుడిని
మీరే కదా రెచ్చగొట్టేది, మీ బీజేపీ వాళ్ళే కదా రెచ్చగొట్టేది. తెలంగాణలోనైనా, ఆంధ్రప్రదేశ్లోనైనా, కర్ణాటకలోనైనా, దక్షిణ భారతదేశంలోనైనా, ఉత్తర భారతదేశంలోనైనా హిందువులు మెదడు పెట్టి ఆలోచిస్తే మీ బీజేపీ పార్టీ అనేది అసలు భారతదేశంలో ఉంటుందా? అసలు నిత్యము హిందువులని రెచ్చగొడుతూ మతం పేరు వాడుకుంటూ అదే హిందువులను దోచుకుంటున్నటువంటి ఏకైక పార్టీ మీ బీజేపీ పార్టీ. హిందువులు గనక మనసు పెట్టి ఆలోచిస్తే, హిందువులు గనక ఒక్క క్షణం మీ గురించి నిజంగా ఆలోచించడం మొదలు పెడితే భారతదేశంలో బీజేపీ పార్టీ అనేది గల్లంతైపోతుంది. ఎక్కడుంటుంది బీజేపీ? ఉండే అవకాశమే లేదు. బీజేపీ ఉండదు తల్లి, ఉండదు.
కూలగొట్టే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇది. ఏ కమ్యూనిస్ట్ నోరెత్తుతున్నాడు తెలుసా?
ఓకే.
ఎవరు ఎత్తట్లేదు. ఏ లెఫ్టిస్ట్ నోరెత్తుతున్నాడు? ఎవరు నోరెత్తట్లేదు.
ఓకే.
ఈ రోజు నేను పోరాడితే నా హిందూ ధర్మ పోరాటాన్ని కూడా వీళ్ళు రాజకీయ రంగు రుబ్బుతున్నారు దీనికి.
రాజకీయం కోసమే కదా నువ్వు పోరాడుతుంది.
ఆ తెలంగాణ శ్యామ్ అంట ఏమంటున్నాడు? నీ దగ్గర ఒక ఎకరం ఉంటే ఇయ్యి అంటున్నాడు. నా దగ్గర ఎకరం ఉంటే ఇచ్చే ముందు నువ్వు ఇక్కడికి వచ్చి అమ్మవారి గుడి దగ్గర దెబ్బలు తినిపో నువ్వు ఫస్ట్.
ఎందుకు తినాలి?
తెలంగాణ ప్రజలు బతుకమ్మ చేసుకున్న ఆడవాళ్ళని భయంకర నాశనం చేస్తే అటువంటి రజాకారికి చేతులు కలిపిన కాంగ్రెస్ తొత్తులు ఉన్నారు ఇక్కడ.
మొట్టమొదట రజాకారులు తొత్తెవరంటే మీరేనమ్మా. మొట్టమొదట రజాకారులు తొత్తెవరంటే మీరు, మీ బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు. ఇక తెలంగాణ శ్యామ్ గురించి కొంతమంది మార్వాడీలు ఫోన్లు చేసి బెదిరించడము, ఇలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి దెబ్బలు తిని పోండి అనడము, నాకు తెలిసి అతను ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, ఒక పేద కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఒక్కడే ఒక సైన్యంగా మొదలై ఒక ప్రశ్నించే నినాదాన్ని ఎత్తుకొని ఈ విధంగా జరిగినటువంటి తప్పులను ఎండగడుతూ ధైర్యంగా ముందుకెళ్తునేసరికి అసలు ఎంత అక్కసో చూడండి. మీడియా ముందే ఇక్కడికి వచ్చి దెబ్బలు తినిపో అంటుంది. నేనైతే చెప్తున్నా, నిజం మీడియా తరపున తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ సర్కార్కి విజ్ఞప్తి చేస్తున్నా, ఆ తెలంగాణ శ్యామ్ అనేటువంటి వ్యక్తికి రక్షణ కల్పించండి. అతని మీద ఎక్కడ దాడి జరుగుతుందో తెలియదు, ఎక్కడ ఏం చేస్తారో తెలియదు, ఎక్కడ మతం పేరు చెప్పి ఇలాంటి దుండకులు దాన్ని అదునుగా చేసుకొని మత విద్వేషాలు రెచ్చగొట్టి అతన్ని ఏ విధంగానైనా చిత్రహింసల పాలు చేసి చంపినా కూడా ఆశ్చర్యపోవసరం లేదు. మీరు చూస్తున్నారు స్వయంగా ఫోన్లు చేసి డైరెక్ట్గా ధమ్కీలిస్తున్నారు. ఇలాంటి వాళ్ళు మీడియాల ముందే దెబ్బలు తినిపోయి ఇక్కడికి వచ్చని చెప్తున్నారు. అంటే వీళ్ళల్లో ఉన్నటువంటి కరుడు గట్టిన శ్యామ్ మీద ఉన్నటువంటి దేశము, తెలంగాణ శ్యామ్ గారి మీద ఉన్నటువంటి దేశం స్పష్టంగా కనపడుతుంది. ఆ ద్వేషాన్ని మీరు గుర్తించండి. తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా అతనికి రక్షణ కల్పించండి. నేను ఒకటే అంటున్నా, ఈ భారతదేశంలో ఎవరైనా ఎక్కడైనా ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజలైనా ఏ రాష్ట్రంలోనైనా ఉండొచ్చు. అది మార్వాడీలు ఉండొచ్చు, మాదిగలు ఉండొచ్చు, మాలలు ఉండొచ్చు, కమ్మలు ఉండొచ్చు, రెడ్లు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఈ భారతదేశానికి సంబంధించి ఏ కులానికి సంబంధించినటువంటి 6,000కు పైగా ఉన్న కులాలలో ఏ కులానికి సంబంధించిన వాళ్ళు ఏ రాష్ట్రంలోనైనా బతకొచ్చు, ఏ మతానికి సంబంధించిన వాళ్ళు ఏ రాష్ట్రంలోనైనా బతకొచ్చు. కానీ పక్కనున్న మనిషికి ఇబ్బంది కలిగించేటువంటి విధంగా నువ్వు రాజస్థాన్ నుంచి వ్యాపారం చేసుకోవడానికి ఇక్కడ ప్రజలు నీ దగ్గర ఉన్న వస్తువులు కొంటే వాళ్ళకి డబ్బు రూపంలో నువ్వు తీసుకొని ఆ డబ్బు ద్వారా ఆదాయాన్ని సంపాదించుకోవడానికి వచ్చిన నువ్వు ఇక్కడున్న ప్రజల మీద దాడులు చేస్తుంటే నిన్ను ఎందుకు ఉండనివ్వాలి తెలంగాణ రాష్ట్రంలో? ఎల్లు నీ రాజస్థాన్ రాష్ట్రానికి. నువ్వు మర్యాదగా ఉండి మర్యాదగా వ్యాపారం చేసుకొని మర్యాదగా సంపాదించుకుంటే ఓకే. రాజస్థాన్లో కాదు, ఎవరైనా ఉండొచ్చు, తెలంగాణలోనైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది సీమాంధ్రులు లేరు? ఎంతమంది వ్యాపారాలు చేసుకోవటం లేదు? ఎంతమంది వ్యాపారాలు చేసుకుంటూ అక్కడ అభివృద్ధి చెందటం లేదు? ఎవరైనా ఏ రోజైనా నా తెలంగాణ బిడ్డలు సీమాంధ్రకు సంబంధించినటువంటి వ్యక్తులని, వ్యాపారవేత్తల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని ఎప్పుడన్నా అన్నారా? అన్న సందర్భాన్ని చూసామా? చూడలేదే. కానీ ఇప్పుడు ఎందుకు అంటున్నారు వీళ్ళని గో బ్యాక్ అని, మార్వాడి శిష్టాన్ని వెళ్ళిపోవాలని ఎందుకు అంటున్నారు? రాజస్థాన్కి వెళ్ళిపోవాలని ఎందుకు అంటున్నారు? అరే, ఇంత దుర్మార్గంగా బతుకు తెరువు కోసం వచ్చి బ్రతుకునిచ్చినటువంటి తెలంగాణ ప్రజల మీదే దాడులు చేస్తుంటే, కులం పేరు పెట్టి నడి రోడ్డు మీద తిరుగుతుంటే, కులం పేరు పెట్టి నడి రోడ్డు మీద కొడుతుంటే ఎందుకు సహించాలి? ఎందుకు ఓర్చుకోవాలి? అలాంటి వాళ్ళకి ఈ బీజేపీ మద్దతు ఇస్తుందా? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత సమాజం ఒకసారి ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సమాజం ఒకసారి ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. బీజేపీ అధికారంలోకి రాకపోతేనే, నామమాత్రంగా ఎంపీలుంటేనే, నామమాత్రంగా ఎమ్మెల్యేలు ఉంటేనే ఈ విధంగా సంఘ విద్రోహ శక్తులను ఈ విధంగా పెంచి పోషిస్తున్నారు. పొరపాటున అధికారం అంచుల్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ వస్తే ఇక బీజేపీ ఏ విధంగా పరిపాలన కొనసాగిస్తుందో తెలంగాణ ప్రజలను కానీ, తెలంగాణ భాషను కానీ, తెలంగాణ యాసను కానీ, ఆ తెలంగాణ మూలాలను కూడా లేకుండా ధ్వంసం చేస్తుంది. సో ఇప్పటికైనా కళ్ళు తెరవండి, బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి కుట్రలను గమనించండి. ఓకే, బీజేపీ మంచి చేస్తే మంచి అని చెప్పుకుందాం, బీజేపీ చేస్తున్నటువంటి చెడుని ఖచ్చితంగా ఎండగట్టాలి. ఇకనైనా దళిత నాయకులు మేల్కొనండి. ఎందుకు ప్రశ్నించడం లేదు దళితులు? ఎందుకు అడగటం లేదు దళిత నాయకులు? ఈ అంశాల మీద దళితులు కానీ బీసీలు కానీ 100కి 100% పెదవి విప్పాలని తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైతే ఈ అంశాన్ని మెండుగా ముందుకు తీసుకెళ్తున్నారో అలాంటి వ్యక్తులకి ఎవరెవరైతున్నారో వాళ్ళందరికీ కూడా మీరు రక్షణ కల్పించాలని, రక్షణ కల్పించవలసినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉందని, తెలంగాణ ప్రజలని తెలంగాణ బిడ్డలని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత 100కి 100% కాంగ్రెస్ పార్టీ మీద ఉందని మా నిజాం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.